ఓం సాయిరామ్. సాయి భక్తి ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన బాబాగారు మన కోసం అందిస్తున్న వాక్కు, నీపై జరిగిన తంత్ర మంత్ర ప్రయోగాలు అన్నిటినీ నేను దూరం చేస్తాను. నీకు చెడు అనేది ఆవహించకుండా చేస్తాను. ఒకసారి ఈ సాయి మాట విశ్వాసంతో విను. మానవులు అన్న తర్వాత మంచి చెడులను చేస్తూ ఉంటారు. అయినా వాటన్నిటినీ కూడా నేను తొలగించి నా పరిపూర్ణ ఆశీర్వాదం నీకు అందిస్తానమ్మా. ఇక ఈరోజు నేను చెప్పబోయే మాట ఖచ్చితంగా నువ్వు ఆలకించి వినితీరాలి. నీ శత్రువును మీలోనే ఏ శక్తిని చూసి భయపడుతున్నారో తెలుసుకో. ఈ మీ శత్రువు మీలోని విజ్ఞం దాన్ని చూసి భయపడుతున్నారు. వాళ్ళు ఈ మధ్య మీపై ఒక తంత్ర మంత్ర ప్రయోగాన్ని ప్రయోగించారు. కానీ దాని ప్రభావం నీపైన అసలు పడలేదు. తిరిగి వాళ్ళపైనే అది ప్రభావం చూపింది. అది చాలా పెద్ద ప్రమాదాన్ని, నష్టాన్ని వాళ్ళు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఎన్నో దెబ్బలు కూడా వాళ్ళకి తగిలాయి. ఎందుకంటే నేను సాయిని, ఈ సాయి తండ్రి నీకు అండగా ఉన్నాను. నా బిడ్డకు అన్యాయం తలపెడితే నేను ఊరుకుంటానా? ఎందుకంటే నేను ఎప్పుడు కూడా నా భక్తులను అండగా ఉండి వారిని రక్షించుకుంటూ ఉంటాను. కాబట్టి నేను ఒక్కసారి వాక్కు చేస్తే ఆ వాక్కు ఖచ్చితంగా జరిగే తీరుతుంది. కాబట్టి నీ బలంతో పాటు ఈ సాయి శక్తి కూడా నీకు దొరికింది. దీన్ని చూసి నీ శత్రువులు భయంతో వణికిపోతున్నారు. అందుకే వారు ప్రయోగించిన ప్రయోగాలన్నీ కూడా వారిపైకే తిరగబడ్డాయి. మేం చేసే ప్రయోగాలు మాకే తిరిగి వచ్చాయి. వారి వద్ద ఏదో శక్తి ఉంది అని, ఆ తెలియని శక్తి, వారికి తెలియని శక్తి ఈ సాయి అని వారు గమనించుండరు. తిరిగి వాళ్ళపైయే వచ్చేసరికి దెబ్బ పడుతుందని వాళ్ళు ఏమాత్రమూ ఊహించరు. ఈ సాయి ఎన్నిసార్లు మిమ్మల్ని హెచ్చరించినా మీరు వినలేదు కాబట్టి వారికి ఇలా జరిగింది అని తెలుసుకున్నారు. ఇప్పుడు ఈ సాయి నీకు రక్షగా ఉన్నాను బిడ్డ. శక్తి ఎల్లప్పుడూ నీ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఈ సాయి శక్తి ఎప్పుడూ నీకు అండగా ఉంటుంది. మీరు చెప్పే మాట వింటున్నారు అంటే ఖచ్చితంగా ఈ యొక్క సాయి ఎన్నో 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 అద్భుతాలను మీకు కనబరుస్తాను. నువ్వు నా దగ్గర ఒక ప్రశ్న వేస్తున్నావు, బాబా నేను ఎవరికి ఏది అనుకోనే, ఏది చెడు తలపెట్టనే, కానీ నీకు ఎందుకు వారు ఇలా చేయాలనుకుంటున్నారు? నీవు వారికి తలపెట్టక ముందే వారికి బుద్ధొచ్చేలా చేయకూడదా అని ఇలా అడుగుతూ ఉన్నావు. బిడ్డ, వాళ్ళకి ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది ఈ సాయికి తెలియదా? వాళ్ళని నేను చూసుకుంటాను. అలాగే నిన్ను నడిపిస్తున్నది ఏ విధంగా నడిపిస్తున్నానో, ఏ విధంగా రక్షిస్తున్నానో నీకు తెలుసు కదా. కాబట్టి ఈ యొక్క సాయి బిడ్డలందరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క మాట వింటారు. అలాంటప్పుడు ఎందుకు చేయడం లేదని తల్లి అడుగుతుంది. మర్చిపోకుండా ఈ యొక్క baba చెప్పిన మాటను గుర్తుంచుకో. దీనివల్ల నీకు మంచిగా జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క శక్తి, నా శక్తి, ఆశీర్వాదం, అనుగ్రహం, చల్లని చూపు నీ మీద ఎప్పుడు కూడా ఉంటుంది. ఎందుకంటే తల్లి, నా బిడ్డలు ఎప్పుడు నన్ను ఆరాధిస్తూ ఉంటారు. వారికి నేను ఎప్పుడు కూడా అండగా ఉంటాను. ఈ యొక్క baba అనుగ్రహం నీకు కలిగి ఉంటుంది. నీ పిల్ల పాపలు, నీ కుటుంబం ఎప్పుడూ మంచి మార్గంలో నడవాలి. తప్పులు చేయకూడదు, అబద్ధాలు ఆడకూడదు, చెడు వైపు వెళ్ళకూడదు. చెడు మనుషులకు వీలైనంత దూరంగా ఉండాలి. చెడు చేస్తే మీరు కూడా చెడు చేశారు అని చెప్పడం మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీకు తోడుగా ఉన్నది ఈ baba, ఈ సాయి. ఈ యొక్క సాయి అండగా ఉండగా నీ చుట్టూ ఏ చెడు అనేది తిరగదమ్మా. కాబట్టి మీరు దేనికి కూడా భయపడాల్సిన పని లేదు. ఎదుర్కో, ప్రతి ఒక్క దాన్ని ఎదుర్కొని నిలువు. నీ బ్రతుకు నువ్వు బ్రతకమని అందరికీ చాటి చెప్పు. అంతేకాకుండా నీ యొక్క బ్రతుకులో ఎవరి ప్రమేయము అవసరం లేదు. నువ్వు జీవితంలో చాలానే నేర్చుకోవాలి. నడుస్తున్న కాళ్ళు నీకు ఎన్నో జీవిత పాఠాలు నేర్పిస్తాయి. ముందున్న కాలికి గర్వం ఉండదు, తాను ముందు ఉన్నానని. వెనుక కాలికి అవమానం లేదు, వెనకబడ్డానని. ఎందుకంటే ఆ రెండింటికీ తెలుసు వాటి స్థానం క్షణాల్లో మారిపోతుందని. నీ జీవితం కూడా అంతే బిడ్డ. నీకన్నా ముందు ఉన్న వాళ్ళని చూసి ఈర్ష్యపడడం, నీకన్నా వెనుక ఉన్న వారిని చూసి గర్వపడడం రెండూ ప్రమాదమే. ఎందుకంటే అవి ఏ క్షణమైనా మారిపోవచ్చు కాబట్టి. గుర్తుపెట్టుకో బిడ్డ ఒక్క మాట, ఈ లోకం ఎప్పుడైనా సరే మంచివాణ్ణి ఎప్పుడూ మంచివాడు అనదు. మంచివాడుగా నటించేవాడిని మాత్రం వీడు చాలా మంచివాడు అంటుంది. మంచితనాన్ని గురించి మంచితనం చాలామందికి ఉండదు. కాబట్టి నీ యొక్క మంచితనం ఏరే ఒక్కరు గుర్తించలేదని ఎప్పుడు నువ్వు ఆ మంచితనాన్ని దూరం చేసుకోవద్దు. ఎందువల్లంటే మంచి అనేది ఇప్పుడు చాలా నష్టాల్లో ఉన్నా, కష్టాల్లో ఉన్నా, ఏ లాభం లేదు అనుకున్నా కూడా ఆఖరికి గెలిచేది ఆ యొక్క మంచితనం, నిజాయితీయే. బిడ్డ, నీ జీవితంలో చాలా బాధలున్నాయి, గాలి లాంటివి బాధలు. ఆ యొక్క బాధలు నీ జీవితాన్ని అతలాకుతలం చేస్తున్నాయి. అవి లేని చోటంటూ ఏదీ లేదు. నీ ఒక్కడికే బాధలున్నట్టు తెగ బాధపడిపోవద్దు. చాలామంది అందులో ఉండి ఈత కొడుతున్నవారే. వారందరినీ చూసి నువ్వు ఇంకా ఇంకా వచ్చి గర్వపడు, నాకు చిన్న చిన్న కష్టాలే అని. అవునమ్మా, ఈ సాయి బిడ్డవైన నీకు ఎప్పుడు కూడా నేను చిన్న చిన్న కష్టాలే ఇస్తాను. ఎందుకంటే నీ మనసు నాకు తెలుసు కదా, కష్టాలంటే నువ్వు భయపడిపోతావు. అలా ఎప్పుడూ ఉండకు బిడ్డ.
నీకు అండగా ఈ సాయి ఉన్నాను కదా. నీకు ఏ కష్టము ఏ దిగులు లేదు. ఇక నీకు ఒక విషయం చెప్పాలమ్మా. ఏంటి అంటే, నీపై తంత్రమంత్ర ప్రయోగాలు జరిగి ఉన్నాయి. వాటిని వల్ల నీకు ఏదైనా చెడు జరుగుతుందేమో అని భయపడవద్దు. అన్నీ సర్దుకుంటాయి. నేను ఆ చెడునంతా తీసేయటానికి ఎప్పుడు కూడా ముందుంటాను కదా. నువ్వు ఎగిరే పక్షిలా ఆనందంగా ఉండు. ఒక ఎగిరే పక్షికి ఈక ఊడిందని ఎగిరే పక్షి తన పయనాన్ని ఆపుతుందా? అలాగే నువ్వు కూడా ఇతరుల మాటలకు భయపడి అక్కడే ఆగిపోతే ఎలా? ఖచ్చితంగా ముందుకెళ్ళు తల్లి. నువ్వు వెనుక బాధను, మౌనం వెనక మాటను, కోపం వెనక ప్రేమను అర్థం చేసుకుంటావు. నీకు ఉన్నవారు అందరూ కూడా నిజమైన ఆప్తులే. నువ్వు కల్మషం లేని మనిషివి కాబట్టి నీకు అన్నీ కూడా సరి అయిన సమయంలో అందుతాయి. ఇక నిశ్చింతగా ఉండు. నీ సాయి ఆశీర్వాదం నీకు పరిపూర్ణంగా ఉంటుంది.